బాస్ తెలుగు సీజన్ 8లో రెండో వారం ముగింపుకు చేరుకుంది. వీకెండ్ కావడంతో బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి హౌస్ మేట్స్తో మాట్లాడారు. సెకండ్ వీక్ కావడంతో ఈ వారం హౌస్లో చాలా గొడవలు జరగడంతో నాగార్జున గారు ఫుల్ సీరియస్ మూడ్లో కనిపిస్తూ ఉన్నారు. నిఖిల్తో మాట్లాడుతూ నాతో ఏమైనా మాట్లాడాలి అనుకుంటున్నావా అని అడిగారు. లేదు సార్ అని చెప్పాడు నిఖిల్. నిఖిల్, నీ గేమ్ చాలా బాగా ఆడుతున్నావు నాన్న. నీ ఆట అంటే నాకు చాలా ఇష్టం. ఎంతమంది నిన్ను ఏమన్నా ఎదురు నిలిచావు చూడు, అది సూపర్. నామినేషన్ చేసినా రెచ్చిపోకుండా గేమ్లో చూద్దామని చెప్పావు, అది నచ్చింది నాకు. నువ్వు బిగ్ బాస్ హౌస్లోకి ఎందుకు వచ్చావో నీకు తెలుసు. నీ గేమ్ నువ్వు ఆడు, మిగతా వాళ్ళని పట్టించుకోకు అని చెప్పారు. ఎవరు ఎన్ని అన్నా పట్టించుకోకుండా హౌస్ మేట్స్ ఏడుపును చూసి వాళ్ళ కన్నీళ్లు తుడిచావు చూడు, అది సూపర్. అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం అంటూ చెప్పుకొచ్చేశారు హోస్ట్ నాగార్జున గారు. ఏది ఏమైనా నిఖిల్ మీద మంచి అభిప్రాయమే ఉంది హోస్ట్ నాగార్జున గారికి. మరి నెక్స్ట్ హౌస్లో సోనియాతో చేసేది మాత్రం నాకు ఏమాత్రం నచ్చడం లేదు.
బిగ్ బాస్.
అక్కడే నువ్వు గేమ్ వెనక్కి వెళ్ళిపోతున్నావు.